స్వామివారి మహోత్సవంలో కన్యాదానము అనేటువంటి కర్మను చక్కగా పూర్తి చేశారు అర్చక స్వాములు వారు దివ్యమైనటువంటి కన్యాదానం అయిన తరువాత లోక కళ్యాణము కోసమే ఈ స్వామివారికి తల పుష్పాలు యథాశక్తిగా సమర్పణం చేస్తూ ఉన్నారు వాళ్ళు కళ్యాణం జగత్కళ్యాణం సీతారాముల కళ్యాణం గొప్ప కళ్యాణమోత్సవం అందరికీ సమస్తమంగళము తలగా మహానం చేత ఋతవత్సాగ్ ప్రోకాదిశ్చే మిశం अमृतम् प्रार्थया न स्यत्ते भवतु मङ्गलम् चन्द्र प्रभो आयात् नो भगवान् पुराण पुरुषः पुर्यात् सदा लक्ष्मीनारायण्या